కూడా మిమ్మల్ని పరిశుద్ధపరుస్తుంది. మౌనం అంటే నోరు మూసు కూర్చోవడం కాదు, మనస్సు ఎక్కడైతే పూర్తిగా అణిగిపోయిందో అక్కడి నుంచి మౌనం వస్తుంది. మౌనము అంటే మనస్సు పూర్తిగా ఎక్కడైతే అణిగిపోయిందో అక్కడి నుంచి మౌనం వస్తుంది. అది మౌనం అంటే. నోరు మూసి కూర్చుంటే మౌనం కాదు, మనస్సు పూర్తిగా అణగాలి. అది ఎక్కడైతే పూర్తిగా అణిగిపోయిందో అణిగిలోంచి అక్కడి నుంచి నీకు మౌనం, సైలెన్స్ ప్రారంభమవుతుంది. సైలెన్స్ ప్రారంభమవుతుంది. ఇప్పుడు అక్షరమణమాలే అక్కడ అంటారు భగవాన్, నువ్వు ఈ రూపంలో ఉన్నావు, ఇప్పుడు గిరి రూపంలో ఉన్నావు, ఈ కొండ రూపంలో ఉన్నావు. మొట్టమొదట మౌనంగా బోధించిన దక్షిణామూర్తి నువ్వే కదవయ్యా అరుణాచలేశ్వరుడా. మొట్టమొదట మొదటి గురువు దక్షిణామూర్తి. ఆ నోటితోటి ఏం మాటలు చెప్పలేదు, మౌనంగానే బోధించాడు. అంతే, సైలెన్స్ తోటే బోధించాడు. అంటే మౌనం వల్ల మీ హృదయంలో ఏది ఉందో అది తెలియపరుస్తూ ఉంటాడు వాడు గురువు. మౌనం వల్ల మీ హృదయంలో ఏది ఉందో అది మీకు ఎరుకులోకి తీసుకొస్తాడు, అవేర్నెస్లోకి తీసుకొస్తాడు. మొట్టమొదట నువ్వు దక్షిణామూర్తి రూపంలో ఉన్నవాడవే కదా, నువ్వు ఈ గిరి రూపం ఇప్పుడు ధరించావు, గిరి రూపం ధరించావు, స్థూల రూపం ధరించావు నువ్వు. అంటే భగవాను పూర్తిగా దక్షిణామూర్తి కాదు, పూర్తిగా ఆచార్యుడు కాదు. అంటే దక్షిణామూర్తి పూర్తిగా మౌనం. మొదటి ఆచార్యుడు శంకరాచార్యుడు, ఆయన ఎక్కువ టీచింగ్ తోటే కాలక్షేపం. అంటే టీచింగ్లో కూడా అనుగ్రహం ఉండేది. అంటే నీకు తెలియని విషయం తెలియచెప్పడానికి అనుగ్రహించేవాడు వాడు ఆచార్యుడు. అయితే ఇక్కడ భగవాన్ ఏం చేసేవారంటే అది పూర్తిగా దక్షిణామూర్తి కాదు, పూర్తిగా శంకరాచార్యుడు కాదు. అవసరమైనప్పుడు ఈ మౌనంగా చెబితే వీళ్ళకి అర్థం కాదన్నప్పుడు నాలుగు మాటలు చెప్పేవారు. అది అవసరాన్ని బట్టి చెప్పేవారు. మౌనంగా వీళ్ళకి మౌన బోధ సరిపోతుందంటే మౌనంతో సరిపెట్టేవారు. మౌనం విరామం లేని మౌనం కూడా మీకు బోధిస్తుంటుంది. అయితే మీ మనస్సుకి రిసీవ్ చేసుకునే శక్తి లేనప్పుడు, మీ మనస్సుకి రిసీవ్ చేసే శక్తి లేనప్పుడు మౌనం లాభం లేనప్పుడు నాలుగు మాటలు చెప్పాలి. అంటే గురువు చెప్పే మాట కూడా గురువు యొక్క అనుగ్రహమే, గురువు చెప్పే మాట కూడా గురువు దయ. ఎంచేదంటే అక్కడ చిత్తశుద్ధి ఉంటుంది, గురువులో చిత్తశుద్ధి ఉంటుంది. అంచేత మాట గురువు యొక్క మాట, గురువు యొక్క చేత, గురువు యొక్క ఆలోచన మూడు ఒక రకంగానే ఉంటాయి. అంటే చిత్తశుద్ధి ఉంటుంది. చిత్తశుద్ధి ఉంటుంది కాబట్టి గురువు చెప్పిన వాక్యం మీ మైండ్ మీద, మీ బుద్ధి మీద పని చేస్తూ ఉంటుంది. మీ బుద్ధి మీద పని చేయటమే కాదు, మీ మనస్సుని మీ హృదయంలోకి, మీ మనస్సుని అది ఎక్కడి నుంచి అయితే ఉదయించి వస్తుందో, దాని పుట్టుక స్థానం ఎక్కడుందో మీ మనస్సును అక్కడ తోలికెడుతుంది. గురువు యొక్క మాట, గురువు యొక్క వాక్యం, గురువు యొక్క చూపు కూడా అక్కడికి మిమ్మల్ని తోలికెడతాయి. అక్కడికి తోలికెడతాయి. అది పరిశుద్ధపరుస్తుంది. అంటే గురువుతోటి సంభాషణ, గురువుతోటి అనుబంధం, మానసికమైన అనుబంధం, ఆ గురువు యొక్క వీక్షణ, గురువు యొక్క ప్రజెన్సు. ఊరికే వాళ్ళు ఏం మాట్లాడక్కర్లేదు, వాళ్ళు ఊరికే వాళ్ళు అక్కడ సన్నిధి సరిపోతుంది. వాళ్ళ సన్నిధే పెన్నిది. అంటే వాళ్ళ ప్రజెన్స్ సరిపోతుంది. వాళ్ళు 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 వాళ్ళ యొక్క మాట సమర్పణ సరిపోతుంది. వాళ్ళ యొక్క మాట సమర్పణ సరిపోతుంది. అది మిమ్మల్ని జ్ఞానోదయం కలగజేస్తుంది మీకు.